అందరికీ నమస్కారం అండి వెల్కమ్ టు బై ఫామ్ సో ఫ్రెండ్స్ ఈ రోడ్ డేట్ అయినా చూసుకుంటే కనుక పదహారో తారీఖు పదకొండో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం వారం వచ్చేసరికి వాళ్ళ ఆదివారం అండి ఈ వీడియోలో వచ్చేసరికి ఏంటంటే మన కోళ్ళని ఏ దిక్కును వదులుకుంటే మనకి ఏ విజనెస్ వచ్చిందో అలాగే నక్షత్రం పరంగా ఈరంకోడి ఈరంకోడి మీద గెలుస్తుందో చదువుతాను అలాగే జామ్ల ప్రకారంగా కూడా ఈరంకోడి ఈరంకోడి మీద గెలుస్తుందో ప్రతిదీ వీడియోలో నేను ఫుల్ క్లియర్గా అయితే చెప్పబోతున్నాను సో వీడియోని ఎక్కడ స్కిప్ అనేది చేయకుండా చివరి వరకు చూసి మీకు ఏం అర్థమైంది అర్థం కాలేదు కింద కామేషన్లో కామెంట్ చేయండి అండి అలాగే కింద డిస్క్రిప్షన్లో మన ఛానల్ సంబంధించిన వాట్సాప్ గ్రూపు టెలిగ్రామ్ గ్రూప్ ఉంది ఇంట్రెస్ట్ వెళ్ళి జాయిన్ అవ్వండి అలాగే వేరే సోషల్ మీడియా అకౌంట్ లింకులు కూడా ఉన్నాయి ఇంట్రెస్ట్ వెళ్ళి వాటిని కూడా అయితే ఫాలో అయితే అవ్వండి సో ఇంక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోతే కనుక ముందుగా మనం నక్షత్ర పరంగా చూసుకుంటే కనుక ఈరోజు మొత్తం మనకి హస్త నక్షత్రం అనేది నడుస్తూ ఉండదండి దీంట్లో వచ్చేసరికి ఏంటంటే మనకి పెంగళ అనేది నెమల మీద బిజినెస్ చేస్తుంది అనేది ఎర్రపూడల కోడి మీద బిజినెస్ అలాగే డ్యాగ్ అనేది పెంగల నల్ల మైల మీద బిజినెస్ చేస్తుంది పసింగల కోడి వచ్చేసరికి నెమల మీద బిజినెస్ చేస్తుంది సో ఇవన్నీ మనకి హస్తాలో గెలిచేవి ఓడేవి సో ఎవరైతే నక్షత్రం పరంగా దెబ్బలాట అనేది వేసుకుంటారో చూసుకొని వేసుకోండి ఏ రంగు ఏ రంగు మీద గెలుస్తుందో చూసుకోండి నక్షత్రం మాత్రం ఈరోజు మొత్తం మనకి ఒకే ఒక నక్షత్రం హస్త అనేది నడుస్తూ ఉండదండి ఈరోజు మొత్తం మనకు వచ్చేసరికి ఇంకా మనం జాముల ప్రకారంగా గెలిచేవి చూసుకుంటే కనుక ఇది మనకు వచ్చేసరికి తొలి జామ్ అండి ఆరు గంటల నుంచి ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు అయితే ఉండిద్ది దీంట్లో ముసుకు వచ్చేసరికి మనం కోడిగా వాడుకుంటే చాలా బాగా అయితే అండి చూపులు గెలిచేవి చూసుకుంటే కనుక ఈ జాములో కోడికాకి కోడి పచ్చకాకి కోడి నెమలి నల్ల బొట్ల సేతువ నల్లకట్టు అబ్రాసు నల్ల మైల నల్ల కోడి కక్కిరాయి నల్లకట్టు రసంగి కోడి కాకి ఇవనేవి చూపులు గెలుస్తాయి ఒడిపోయి చూసుకుంటే కనుక కాకి కాకి నెమలి నెమలి సేతువ నెమలి అబ్రాసు నెమలి రసంగి నెమలి డాగ నెమలిపింగల ఎర్ర కక్కిరాయి ఎర్ర మైల ఇవనేవి జాంలో చూపులు అనేవి ఓడిపోతాయండి ఇంకా మనకు వచ్చేసరికి రెండో జాము ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల నుంచి పది నలభై ఎనిమిది వరకు అయితే ఉండిద్ది దీంట్లో ముసుకు వచ్చేసరికి నెమ్మలి డాగను కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది ఇంకా చూపులు గెలిచేవి చూసుకుంటే కనుక నెమలి డాగ నెమలి మైల నెమలి రసంగి నెమలి సేతువ ఎర్ర నెమలి ఎర్ర ఎర్ర నెమలి కక్కిరాయి ఎర్ర ఎర్ర అబ్బ్రాసు ఇవనేవి ఈ జాములో చూపులు గెలుస్తాయి ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక కోడి కాకి కోడి కోడి మైల నల్ల కక్కరాయి నల్ల నెమ్మలి కోడిపోల కోడి కాకిడాక నల్ల బొట్టల సేతువ ఇవనేవి ఈ జాములో చూపులు అనేవి సో ఫ్రెండ్స్ మరి ఇదండి రెండో జాములో గెలిచేవి ఓడేవి చూపులకి ఇంకా మూడో జాము పది నలభై ఎనిమిది నుంచి ఒకటి పన్నెండు వరకు అయితే ఉండిద్ది దీంట్లో మనం ముసుకు వచ్చేసరికి కాకి పింగళ కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్దండి ఇంకా చూపులు గెలిచేవి చూసుకుంటే కనుక కాకి పచ్చకాకి గౌడు నెమలి నల్లబరల నల్లగట్టు రసంగి నల్లబొట్ల బొట్ల సేతువ నల్ల కాకి పెట్టమారు నల్ల కక్కరాయి ఇవనేవి ఈ జాములో చూపులు గెలుస్తాయి ఇంకా ఓడిపోయి చూసుకుంటే గనక కోడి డాగ ఎర్రకెరాయి ఎర్ర మైల ఎర్రబొట్ల సేతువ కోడి రసంగి కోడి ఎర్ర ఎర్రఅ్రాసు గేరువ ఇవనేవి ఈ జాములో చూపులు అనేవి ఓడిపోతాయండి సో ఫ్రెండ్స్ మరి ఇదండి మూడో జాములో గెలిచేవి ఓడేవి చూపులకి ఇంకా నాలుగో జాము ఒకటి పన్నెండు నుంచి సాయంకాలం మూడు ముప్పై ఆరు వరకు అయితే ఉండిద్ది దీంట్లో ముసుకు వచ్చేసరికి మనం కోడి నెమల కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది అండి ఇంకా చూపులు గెలిచేవి చూసుకుంటే కనుక కోడి నెమలి సేతువ కోడి నెమలి రసంగి కోడి నెమలి డేగ తెల్లకక్కరాయి పసింగల అబ్రాసు నెమలి పర్ల తెల్లబొట్ల ప తెల్ల బొంగల పచ్చగాకి ఇవనేవి జాములో చూపులు గెలుస్తాయి ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక కాకిడాగ కాకిడాగ కాకి డాగ బరల గట్టి కాకి డాగ నల్ల నెమలి శుద్ధ డాగ నల్ల అబ్రాసు గట్టి కాకి నెమలి ఇవి అనేవి ఈ జాములో చూపులుగా అనేవి ఓడిపోతాయండి సో ఫ్రెండ్స్ మరి ఇదండి నాలుగో జాము ఇంక ఇది వచ్చేసరికి నెక్స్ట్ ఇది ఐదో జాము వెన్నెల పందాలు ఇది ఆకరదండి మూడు ముప్పై ఆరు నుంచి ఆరింటి దాకా అయితే ఉండిద్ది దీంట్లో మనం ముసుకు వచ్చేసరికి డాకపింగళ కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండద్ది ఇంకా చూపులు గెలిచే చూసుకుంటే కనుక శుద్ధ డాగపింగల ఎర్రబొట్ల సేతువ ఎర్ర ఎర్ర ఎర్రమైల ఎరుపును మించిన పర్ల ఎర్రకోడి పచ్చగాకి గోడి కోడిగేరువ ఎర్రపోల ఇవనేవి చూపులు గెలుస్తాయి ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక చూపులకి కోడి కాకి నల్లమైల నెమలి పచ్చకాకి కాకినామలి నల్ల కక్కరాయి నల్లబొట్ల సేతువ నల్ల పచ్చగాకి నల్ల బొంగల అబ్రాసు ఇవనేవి ఇజాలో చూపులు అనేవి ఓడిపోతాయండి ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి రాత్రిపూట పందాల్లో ఇది ఆరోజాము రాత్రిపూట లెక్క అయితే మొదటి పందాము ఆరు గంటల నుంచి ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు అయితే ఉండిద్ది దీంట్లో ముసుక్ వచ్చేసరికి గౌడు కాకి నెమలు కనుక వాడుకుంటే ఈ జాములో చూపులు అనేవి బాగా ముసుక్ అనేది బాగుండిద్ది ఇంకా చూపులు గెలిచి చూసుకుంటే కనుక సొద్ద కాకి నల్ల కక్కెరాయి నల్ల కాకి నెమలి కాకిచూపు పెంగలా కాకిచూపు నెమల మైల ఇవనేవి ఈ జాములో చూపులు గెలుస్తాయి ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక తెల్లబూర డాగ శుద్ధ డాగ రసంగి డాగ కోడి రసంగి ఇవనేవి ఈ జామ్లో చూపులు అనేవి ఓడిపోతాయండి సో ఫ్రెండ్స్ మరి ఇదండి ఆరోజాములో ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి ఏడో జాము ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల నుంచి పది నలభై ఎనిమిది వరకు అయితే ఉండిద్ది దీంట్లో మనం ముసుగు వచ్చేసరికి ఏంటంటే ఎర్ర నెమలు కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది ఇంకా చూపులు గెలిచేవి చూసుకుంటే కనుక శుద్ధ డాగ కాకి నెమలి పసింగల కాకి ఎర్ర అబ్రాసు తొమ్మిది వన్నె కాకి నెమలి అబ్రాసు కాకి డాగ ఇవన్నీ చూపులు గెలుస్తాయి ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక కోడి పింగళ కోడి కాకి కోడి నల్లకట్టు రసంగి బూడిద రంగు మైల కోడి రసంగి కాకి నల్ల నల్లబొట్ల చేతువ ఇవనేవి ఈ జాములో చూపులు అనేవి ఓడిపోతాయండి సో ఫ్రెండ్స్ మరి ఇదండి ఏడో జాములో చూపులు గెలిచేవి ఓడేవి ఇంకా నెక్స్ట్ జాబ్ పోయేది జాముల ప్రకారంగా ఆఖరి జాము ఎనిమిదో జాము పది నలభై ఎనిమిది నుంచి ఒకటి పన్నెండు వరకు అయితే ఉండిద్ది దీంట్లో మనం ముసుకు వచ్చేసరికి ఏంటంటే నల్లబొట్ల సేతువ కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది ఇంకా చూపులు గెలిచే చూసుకుంటే కనుక పింగళా నెమలి పింగళ కాకి పింగళ గల కాకి గౌడి నెమలి కాకి నెమలి సేతువ గట్టి కాకి నల్లగట్టు అబ్రాసు నెమలి అబ్రాసు ఇవన్నీ చూపులు గెలుస్తాయి ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక కోడి డాగ కోడి రసంగి కోడి మైల కోడి మైల శుద్ధ శుద్ధ డాగ మిరప్పన్నుగ కోడి ఎర్రకా ఇవి ఇవనేవి ఈ జాన్లో ట్యూబ్లు కానీ ఓడిపోతాయి అండి సో ఫ్రెండ్స్ మరి ఇదండి జాముల ప్రకారంగా గెలిచేవి ఓడేవి ఇప్పుడు వచ్చేసరికి దిక్కు అనేది చూసుకుంటే కనుక మనకు వచ్చేసరికి దక్షిణం నుంచి ఉత్తరం దిశగా వదులుకుంటే మన కోళ్ళకి ఓటం అనేది వచ్చిద్ది అలా కాకుండా ఉత్తరం నుంచి దక్షిణం వైపు వదులుకుంటే మన కోళ్ళకి ఈరోజు విజయం అనేది వచ్చింది అండి మనకు వచ్చేసరికి సో ఫ్రెండ్స్ మరి ఇదండి దిక్కు అనేది సో ఈ వీడియో అనేది చివరి వరకు చూసారని చెప్పి అనుకుంటున్నాను ఈ వీడియో అనేది మీకు ఎలా నచ్చిందో నచ్చలేదో కామెంట్ కామెంట్ చేయండి నేను ఎలా చెప్పాను కూడా కామెంట్ చేయండి మీరు సో ఫ్రెండ్స్ ఈ వీడియోని కనుక మన కోళ్ళ మిత్రులందరికీ షేర్ చేయండి మన ఛానల్కి కూడా సబ్స్క్రైబ్ అనేది చేపించండి సో ఫ్రెండ్స్ మరి అదండి మళ్ళీ మనం వచ్చేసరికి ఇంకొక వీడియో అయితే కలుసుకుందాం వీడియోని మాత్రం లైక్ చేయండి షేర్ చేయండి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి